ఆర్కేపురం డివిజన్ పరిధిలోని టెలిఫోన్ కాలనీలోని శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంలో శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య భారతీ స్వామివారి సమక్షంలో జరుగుతున్న పుష్కర కుంభాభిషేక మహోత్సవంలో ఐదు రోజుల్లో భాగంగా నాలుగవ రోజు హోమాలు, సూర్య నమస్కారాలు, వసంత పంచమి సందర్భంగా అక్షరాభ్యాస కార్యక్రమం, శివపార్వతుల కళ్యాణం ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. భక్తులతో ఆలయం కిక్కిరిసిపోయింది. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ వరప్రసాద్, సెక్రటరీ ప్రభాకర్ రెడ్డి, కోశాధికారి రాములు, ఆర్గనైజింగ్ సెక్రటరీ రాఘవేంద్ర సాయి, ఆలయ అడ్వైజర్స్ అరవింద్, రమణయ్య, నాగేశ్వరరావు పాల్గొన్నారు.
పురుషస్య విద్మదః సాక్షస్య మహాదేవస్య ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.